నమస్కారం, ఎం ఫోర్ టీవీ న్యూస్ కి స్వాగతం. M four T V news, M four Telugu news dot com website మరియు ఎం ఫోర్ తెలుగు న్యూస్ ఈ పేపర్లో వార్తలు ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ నెంబర్లు nine double six double six six five zero two six మరియు nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరకాండ డెబ్భై ఒకటో భాగం డెబ్భై ఒకటో భాగం గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశ్వర ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఈరోజు మనం ఉత్తరకాండ డెబ్భై ఒకటో భాగం తెలుసుకుందాం. శత్రుఘ్నుడు రాముని పాదాలను చూడటానికై బయలుదేరి వెళ్ళాడు. మంత్రులకు అందరికీ అప్పచెప్పి రాజ్యాన్ని. తర్వాత తిరిగి వెళ్తూ తనతో నూరు రథములు వచ్చినట్లు ఏర్పాటు చేసి ఏడెనిమిది చోట్ల నిల్చుటకు ఏర్పాట్లు చేసి అందందు నిలుచుతూ ఆ శత్రుఘ్నుడు వాల్మీకి ఆశ్రమాన్ని మళ్ళా చేరాడు. ఆ మహాత్ముని పాదములకు మొక్కి పాద్యమును స్వీకరించి అర్ఘ్యము ఆతిథ్యమును పొంది అతడు నుండగా ఆ మునీంద్రుడు ఎన్నియో చరిత్రలను చెప్పుచుండగా రాజపుత్రుడు వేడుకతో వినుచుండెను. వాల్మీకి మహర్షియు మాటల సందర్భమున లవణుని వధను గూర్చి ఇట్లనెను: ఓ మృదు చరిత్ర, దుష్ట చరిత్రుడైన లవణుని వధించి శౌర్యము చేత లోకములకు భయము తొలగినది. ఆ సీతాపతి పెద్ద ప్రయత్నముతో దశాస్యుని సంహరించెను. నీవు ఆ ప్రయత్నము లేకుండగానే అరరే ఈతని వధించితివి. ఇంద్రునితో కలిసి ఆకాశ వీధి నుండి నీవు దుష్ట రాక్షసుని చంపే విధము చూచితిని. నీ యొక్క అద్భుతమైన విక్రమ శక్తి ఎల్లరూ ప్రఖ్యాతిగా మెచ్చుకొనిరి. ఓ రాజనందన, నాకును ఎంతో సంతోషము కలిగెను. భూతజాలములు నీ ఉపకారముచే ప్రీతి చెందినవి. నాకును నీ యందు నిండైన ప్రేమ కలిగినది. నేనెప్పుడు నేనెప్పుడు నీ శిరస్సు ఆఘ్రాణించను. ఓ రామానుజ, వివేకవంతులతో కూడి వివేకవంతులతో శ్రేష్ఠుడి ప్రేమకిదియే కదా పరమగతి అని శరమును మూర్కొని తన ప్రేమను కనపరిచి అతని పరివారమునకు వారు తృప్తి చెందినట్లు ముని మునివరుడు ఆతిథ్యము ఇచ్చెను. శత్రుఘ్నుడు ఆహారమును స్వీకరించి తృప్తి చెంది చెంది ఉన్న సమయమున యథాక్రమంగా వీణ మీద లయ సమన్వితము తాళము లయ సమన్వితము తాళముతో కూడి సంగీత మాధుర్యములతో కలిసి సులక్షణ సముపేతమైన సంస్కృతమున హృదయ కంఠమూర్ధములను త్రిస్థానముల యందు మంద్ర మధ్యమ తార స్వరములతో పాడబడుతున్నదియు పూర్వము రచింపబడినదియు అయిన రామచరిత్ర యథావృత్తముగా మొదటి నుండి సర్వమును చేష్టలుడిగిన వాడై కన్నులు చెమ్మగిల్లి ఆశ్చర్యముతో నిట్టూర్చుతూ అప్పుడే జరుగుతున్నట్లు అనిపించుతుండగా వినెను. ఆ రామచరిత్ర విన్నాడు లక్ష్మణుడు పాడుతున్నటువంటి. ఆ రాజుతో వచ్చిన వారులందరూ కూడా ఆ గీతమును ఆలకించి ఆశ్చర్యమునంది దీనతను పొందుచూ తలలను వెంటనే వాల్చి వారిలో వారు ఎచ్చటనైనను ఇట్లు జరుగునా, ఇట్టి చిత్రము, ఇది కలయా, మనం ఎచ్చట ఉన్నాము, మనమే మును మునుపే విధముగా చూచితమో అదే ఈ ఆశ్రమున వినగలిగితిమి గాన రూపం గాన రూపమున ఇది ఏమి వింత అని వారు వినగలిగితమే. గాన రూపమున గాన రూపమున మనం ఇదివరకు ఏదైతే చూసామో అది గాన రూపమున వింటున్నాం. ఇది కళ లేకపోతే నిజమా అని చెప్పేసిన అందరూ కూడా ఆశ్చర్యపోయారట. ఏమి వింత అని వారు శత్రుఘ్నుని సమీపించి ఇది ఏమిటో ఋషివర్యుని అడుగుమని పలుకగా వారికి శత్రుఘ్నుడు ఇట్లన్ను, ఇది విచిత్రములు ఈ మునీశ్వరుని ఆశ్రమమున ఎందెన్నియో ఉన్నవి, ఇవి ఎట్టివని తెలుసుకోవలనను కుతూహము కలగకూడదు సుమండి అని వారికి చెప్పి మునిశ్రేష్ఠునకు వినయముతో మొక్కి తన నివేశమునకు వెళ్ళి ఆ రామకథ గీతా విషయమే విషయమే తన మనస్సునందు నిలిచి అనేక ఆలోచనలు కలుగుతుండగా బయలుదేరి శత్రుఘ్నుడు శ్రీరాముని దర్శించడానికి వెళ్ళాడు. దాంతో ఈరోజు డెబ్బై ఒకటో భాగం పూర్తయింది. రేపు డెబ్బై రెండో భాగం తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.